మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించిన సరస్వతీపుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుంచి ఇరవై ఆరవ కథగా నేను స్కూల్కి వెళ్ళను అనేటువంటి కథ విందాం. మీరు సరిగ్గానే విన్నారు. కథ పేరు నేను స్కూల్కి వెళ్ళను. ఆ మాట అన్నది ఎవరో, ఎందుకు వెళ్ళనన్నాడో తెలుసుకుందాము మరి. కాన్వెంట్ స్కూల్లో చదువుతున్న కొడుకును స్కూల్కి టైం అయిపోతోందని, రామం ఏడవుతోంది, స్కూల్కి వెళ్ళవా అని కామేశ్వరమ్మ నిద్రలేపుతోంది. ఇంకా నేను స్కూల్కి పోనే పోనమ్మా, మంచం మీద నుంచి లేవకుండానే జవాబిచ్చాడు రామారావు. ఏమైందిరా, రోజూ ఈ సమయానికి పుస్తకాల బ్యాగ్ వీపు మీద పెట్టుకుని స్కూల్కి తయారయ్యేవాడివి, ఈవేళ వెళ్ళనంటున్నావు? కొడుకును ఆరా తీసింది. క్లాసులో తెలుగు టీచరు నన్ను బెంచి మీద నిలబెట్టి అందరి ముందు అవమానపరిచిందే, ఉక్రోషంగా జవాబిచ్చాడు. నిన్నే బెంచి మీద ఎందుకు నిలబెట్టింది? అడిగింది తల్లి. మాతృభాషా దినోత్సవం అని తెలుగు భాష మీద ఐదు వాక్యాలు వ్రాయమని క్లాసులో అందరికీ టాస్క్ ఇచ్చింది. నేను పొరపాటున హెడ్డింగులోని అక్షరాలు వెనక ముందు చేసి తెలుగుకు బదులు తెగులుకి వగలు తేవాలా అనే వ్యాసం రాసి ఇచ్చాను. అందరిలోనూ నేనే ఎక్కువ తప్పులు రాశానని బెంచి మీద నిలబెట్టి అందరి ముందు నన్ను నవ్వులు పాలు చేసింది అని అసలు విషయం చెప్పాడు రామారావు. కొడుకు మాటలు విన్న కామేశ్వరమ్మ, అవును కదరా, మాతృభాష తర్వాతే ఇతర భాషలకు విలువ. మన ఇంట్లో తెలుగు ఎలా మాట్లాడుతున్నామో అలాగే వ్రాయడం చదవడం కూడా చెయ్యాలి. నువ్వు పరాయి భాషలు ఎన్ని నేర్చినా నీ మాతృభాష ఏది అంటే ఏం పేరు చెబుతావు? తెలుగు భాష పేరే చెబుతావు కదా. కనుక తెలుగు మీద శ్రద్ధ పట్టు. నీకు తెలుగు పెద్ద బాల శిక్ష పుస్తకం కొనిస్తాను. ఇటు పైన తెలుగు టీచర్ ఏది వ్రాయమన్నా నీ ప్రతిభ చూపించు అని హితబోధ చేసి కొడుకును స్కూలుకు పంపించింది కామేశ్వరమ్మ. అదండి కథ. నేను స్కూలుకి వెళ్ళను అన్న రామారావు స్కూలుకి వెళ్ళాడు. అసలు పాఠశాలలో ఏం జరిగిందో అతని తల్లి వివరంగా అడిగి తెలుసుకుంది. దాంట్లో అతను చేసిన తప్పులేమిటో స్పష్టంగా అతనికి అర్థమయ్యేలా తెలియపరిచింది. తాను చేసిన తప్పేమిటో రామారావు తెలుసుకున్న తర్వాత, రేపటి నుంచి నువ్వు పెదబాల శిక్ష పుస్తకం నేర్చుకోవాలి, అది చదివి నీ ప్రతిభ చూపించు అని కొడుకుని ప్రోత్సహించింది. ఇలా మీరు పాఠశాల నుంచి ఇంటికి వచ్చిన వెంటనే మీ తల్లి కానీ మీ తండ్రి కానీ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారా? ప్రశ్నించినప్పుడు వాళ్ళు మీలోని లోపాలని, మీకు నొప్పి కలగకుండా ఏమేం పొరపాట్లు చేశారో వాటిని వివరిస్తున్నారా? ఆ వివరాలు మీరు గమనించి మీ తప్పుని దిద్దుకుంటున్నారా? అలా ఏ పిల్లలైతే చేస్తారో ఖచ్చితంగా అటువంటి పిల్లలందరూ కూడా జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. మనం చేసిన తప్పుని తెలుసుకోవడం, తెలుసుకున్న దాన్ని సరిదిద్దుకోవడం, ఈ రెండు మనిషి చేసినప్పుడు, అది విద్యార్థి దశలోనే అది విద్యార్థి దశలోనే అలా చేయడం నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా అటువంటి బాలలే రేపటి పౌరులు, కాదు కాదు నిజమైన పౌరులు అనేటువంటి సందేశాన్ని అందించిన ఇంత చక్కని కథను మన కోసం రచించిన శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.